అట్లనే ప్రతి ఇంటికి పోవాలి ప్రతి తలుపు దట్టాలి ప్రతి గుండెకు చేరాలి సోని అమ్మ సందేశాన్ని చెప్పాలి ఇందిరమ్మ రాజ్యంలో వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే ప్రారంభించిన బస్సు పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఆర్టీసీ బస్సుల్లో ఇప్పటికీ తొంభై రోజుల్లో ఇరవై నాలుగు కోట్ల ఆడబిడ్డలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసి ఇవాళ తెలంగాణ నలుమూలల ఎక్కడికి పోయినా భద్రాద్రి రామ్లవారి దగ్గరికి పోయినా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి పోయినా సమ్మక్క సార్లమ్మ సీతక్క నియోజకవర్గం ములుగుపోయినా ఆడబిడ్డలు ఉచితంగా ప్రయాణం చేసే ఇదే కాదు ఇవాళ పేదలు వైద్యం అందక దావకాండే ఆలి మీద ఉన్న తాలి అమ్ముకొని ఉన్న భూములను తాకట్టు పెట్టి వైద్య ఖర్చులు భరించాల్సిన పరిస్థితి ఉండే అందుకే ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టిన రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పునరుద్ధరించి ప్రతి పేదవాడికి పది లక్షల రూపాయలతోని వైద్యాన్ని అందించి పేదల ఆరోగ్యాన్ని ఆదుకోవాలని ఇవాళ మన ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని అమలు చేస్తుంది ఇవేనా ఇంకా ఆడబిడ్డలకు ఆనాడు కట్టెల పొయ్యితో కన్నీళ్లతో ఆ పొగ ఊపిరితిత్తులకు పోయి క్యాన్సర్ వచ్చి ఆడబిడ్డలు చచ్చిపోతుంటే సోనియమ్మ ఆలోచన చేసి దీపం పథకం ద్వారా ఆడబిడ్డలకు గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చింది ఆ ఇల్ల పేదలకు అందుబాటులో ఉండడానికి నాలుగు వందల రూపాయలకి సోని అమ్మ సిలిండర్ ఇచ్చింది కానీ రాష్ట్రంలో కేసీఆర్ కేంద్రంలో నరేంద్ర మోడీ వచ్చి నాలుగు వందల రూపాయలున్న సిలిండర్ని పన్నెండు వందల రూపాయలకు పెంచి ఆడబిడ్డల సొమ్ము దోసుకొని పాపానికి ఒడిగడుతుంటే ఈ పాపాల భైరవులను శిక్షించడానికి ఆడబిడ్డలను ఆదుకోవడానికి సోని అమ్మ ఆరు గ్యారంటీలలో భాగంగా తెలంగాణ ఆడబిడ్డలకు మాటిచ్చింది ఇందిరమ్మ రాజ్యం ఏర్పడి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ ఇస్తామని మన్నటికి మన్న రూపాయలకే పేద వాళ్ళకి ఇంటి దగ్గర సిలిండర్ ఇచ్చే సంక్షేమ పథకాన్ని అమలు చేసి ఇవాళ ఆడబిడ్డల కన్నీళ్లు తీర్చే పని మన ప్రభుత్వం చేస్తుంది పెద్ద ఎత్తున ఈ పథకాన్ని అమలు చేస్తున్నందుకు కార్యకర్తలందరూ కూడా చప్పట్లతోని కేసీఆర్ గుండెలు బలగొట్టాలి అదే విధంగా వ్యవసాయం ఉన్న వాళ్ళకే ఉచిత కరెంటు భూమి ఉంటేనే కరెంటు ఉచితంగా ఇస్తారా సార్ భూమి లేని పేద వాళ్లకు ఇంటి కరెంటు బిల్లులు ఉన్న ఆస్తి అమ్ముకునే పరిస్థితి ఉందని మా పాదయాత్రలో చెప్పిను అది భట్టిగారు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు చేసిన పాదయాత్ర కావచ్చు నేను కూడా పాదయాత్రలో ఖమ్మం జిల్లాలో తిరిగినప్పుడు కావచ్చు పేదలందరూ మా దృష్టికి తీసుకొచ్చారు అవును నిజమే కదా పేదవాళ్ళు చెప్తున్నది భూమి లేని పేదలను కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద ఉన్నది కదా అందుకే ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాడికి మేలు జరగాలి అంటే ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇవ్వాలని జీరో బిల్లులు మీ ఇంటికి పంపాలని మీ కళ్ళల్లో వెలుగులు మీ గుండెల్లో ఆనందం చూడాలని విద్యుత్ శాఖ మంత్రిగా ట్టి విక్రమార్క గారు జీరో బిల్లులు ఇచ్చి ఇవాళ పేదల ఇండ్లకు ఉచిత కరెంటు పథకాన్ని అమలు చేసిన మిత్రులారా ఈ నాలుగు పథకాలే కాదు ఈరోజు మీ నాయకుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో ఉన్న గృహ నిర్మాణ శాఖలో పేద పేదవాళ్ళని ఆదుకోవడానికి ఆనాడు కేసీఆర్ అన్నాడు ఇందిరమ్మ ఇల్లు వద్దు అవి డబ్బా ఇల్లు డబల్ బెడ్రూమ్ ఇల్లే ముద్దు ప్రతి పేదవాడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం కొడుకు కోడలు ఉంటే ఏడవ అంటారు పండుగ పూట బిడ్డ అల్లుడు వస్తే ఏడ ఉంటారు గొర్రె పిల్లను పిల్లనో ఉంటే కట్టేస్తారని యాస భాషలతో ప్రజలకు మాట ఇచ్చిండు మరి పదేండ్లల్లో ఈడున్న అందరిని గ్రామాలలో ఆడుతున్న మీకు ఎవరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండా ఎవరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండా మరి ఎవ్వరికీ డబుల్ బెడ్రూమ్ ఇవ్వకపోతే పదేండ్లు ఈ ప్రజలు ఇల్లు లేకుండా ఉండాల్సిందేనా కేసీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు పదేండ్ల లాగు లాగుదోడుకున్నాడు ఇవాళ పాయింట్ వేసుకొని పంచ కట్టుకొని పెళ్ళి వేసుకొని పిల్లల్ని అంటుండ మళ్ళీ వాళ్ళకి ఇల్లు అక్కర్లేదా అందుకే ఇవాళ ఇల్లు లేని పేదవాడికి పెళ్ళైన ప్రతి పిల్లవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని నాలుగున్నర లక్షల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో ఆదుకోవడానికి మీ పేదల ఆత్మ గౌరవంతో బ్రతకడానికి మీ ఇల్లు మీకుండాలి మీ ఇంటి ముందల మీరు కూర్చోసుకొని కాళ్ళ మీద కాలేసుకొని కూర్చోవాలి అని ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ఇవాళ మీ ప్రాంతంలో ఖమ్మం జిల్లాలో ప్రారంభించిన మిత్రులారా ఇవాళ మేం మంచి చేస్తుంటే చూడబుద్ధి కాక చూసి ఓర్వలేక రోజు శాపనార్థాలు పెడుతున్నారు తండ్రి కొడుకులు మామ అల్లుడు అయ్యా బిడ్డ అందరూ నేను అడగదలుచుకున్న మిత్రులారా ఉట్టి మీద ఉన్న పాల కోసం కింద ఉన్న పిల్లి శాపనార్థాలు పెడితే ఉట్టి దెగుతుందా ఉట్టి దిగుతుందా ఇవాళ వాళ్ళు నీతులు చెప్తారు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి అని మరి మీరు ఇచ్చిన హామీలు పదేళ్ళైంది సిగ్గులేనోడా కేటీఆర్ ఎన్నడన్న ఆలోచన చేసినవా నీ అయ్యాను అడిగినవా ఎప్పుడన్నా వెళ్ళి ఇవాళ తొంభై రోజుల్లోనే ఇందిరమ్మ రాజ్యంలో లక్ష కోట్లాది ఆడబిడ్డలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తారు పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం అమలు అవుతుంది పేదలకు ఇవాళ ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు సిలిండర్ అందిస్తున్నాం పేదలకు యూనిట్లు ఉచితంగా ఇంటి విద్యుత్ ఇస్తున్నాం పేదలకు ఐదు లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే కాంగ్రెస్ పార్టీ పనిచేసింది ఇదే కాదు తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు నిరుద్యోగ యువకులకు అందించి ఉద్యోగాలు లేక ఉపాధి రాక దిల్ నగర్లను అశోక్ నగర్లను అమీర్పేట్లను కుక్కపల్లి వివిధ చౌరస్థలాల్లో తల్లిదండ్రుల తల్లిదండ్రులకు ముఖం చూపించుకోలేక రూపాయి రూపాయి కూడబెట్టి ఉపాధి హామీ కూలీ పైసలు పెట్టి తల్లిదండ్రులు పిల్లల్ని పట్నం పంపి చదివిస్తే కొలువులు రాక పరీక్షలు పెట్టక పెట్టిన పరీక్షల ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో పల్లి బఠాణ అమ్ముతుంటే ఆ దుఃఖంతో పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటే ఈ గాడిద కొడుకులు ఒక్క రోజైనా చచ్చిపోయిన వాళ్ళని పలకరించిందా అని నేను అడుగుతున్నా సిగ్గు రాకుండా హరీష్ రావు మాట్లాడుతుండు నేను ఇవాళ కూడా చెప్తున్నా దూలం లెక్క పెరిగింది కానీ దూడకున్న బుద్ధి కూడా లేదయా ఇవాళ బాగా మాడుతున్నాడు ఇక ఆయన చాలా మాట్లాడుతుడు ఆ పేడమూతి బోడలింగానికి నేను చెప్పదలుచుకున్నా అరే సన్నాసి మీ ఇద్దరిని బిల్లారంగా అన్నాం బిఆర్ఎస్ అంటేనే బిల్లారంగా సమితిరా దొంగలరా తోడు దొంగలరా మీరంతా ఈ రాష్ట్రాన్ని దేశాన్ని కొల్లగొట్టిన దొంగలరా మీ చార్లే శోభారాజురా ఈ రాష్ట్రాన్ని దేశాన్ని అంతర్జాతీయ స్థాయిలో కాళేశ్వరాన్ని కూలగొట్టి మేడిగడ్డ మేడి పండ అన్నారం ఇవాళ పగిలిపోయి సుందిల్ల సంకనాకడానికి పోయిందిరా మీ పాపాల పన్నెమే ఇట్లాంటి పాపాలు చేసి ఇలా రాజీవ్ సాగర్ ఇందిరాసాగర్ ప్రాజెక్టులు మనం కడితే